My name is Maruti. Before మా వాళ్ళు వచ్చినప్పుడు రేకుల షెడ్ ఉండేనట. ఈసారి మంచి రూమ్స్ తీసుకున్నారు. నేను కూడా నిజమా కాదని చెప్తాను, third floor plus second floor వెళ్ళి విజిట్ చేశా. అక్కడికి వెళ్ళిన తర్వాత బాయ్స్ 400 మెంబర్స్ ఎబోవ్ ఉన్నారు. వాళ్ళు మొత్తం మెంటల్లీ ఛాలెంజ్డ్ ఒక side and physically challenged mentality ఉన్న వాళ్ళు ఒక సైడ్ తీసుకొని కూర్చోబెట్టారు. వన్ బై వన్ క్యూ తీసి వాళ్ళతో ట్యాబ్లెట్లు వేపిస్తున్నారు. అండ్ ఫిజికల్లీ మెంటాలిటీ ఉన్న పర్సన్స్కి అయితే స్పెషల్ రూమ్ నుంచి వాళ్ళు బాత్రూమ్ కూడా దాంట్లో వెళ్తుంటారు అట. వాళ్ళు స్పెషల్ క్లీనింగ్ చేస్తారు, క్లీనింగ్ సెక్షన్ కానీ నీట్నెస్ కానీ ఏది చూసినా కానీ మామూలుగా చాలా నీట్గా ఉంది. ఈక్వల్ టు కార్పొరేట్ టైప్ చేస్తున్నారు. ప్లస్ దీంట్లో సగం వాలంటీర్స్ స్వచ్ఛందంగా వచ్చి చేస్తున్నారట. అది ఇంకా అప్రిషియేట్స్ అనమాట, స్వచ్ఛందంగా చేయడం అనేది. ప్లస్ ఇటువంటి పర్సన్స్ చేయడం అనేది ఎక్కడ చూసినా నీట్నెస్ విషయాలు రాజపడలేరు.
అప్పటికిప్పటికీ చెప్పాలంటే అసలు భూమి ఎక్కడ భూలోకం ఎక్కడ అన్నట్టున్నది ఇప్పుడు చూస్తే. అదే ఆశ్రమమా ఇంకా ఎక్కడైనా ఉన్నదా అని మేము చాలా ఆశ్చర్యపోయాను. 200% చాలా మంచిగా ఉంది. దాతలు కూడా చాలా పెద్ద మొత్తంలో ఇచ్చి సహాయ సహకారాలు చేస్తుండ్రు.